ఆ, దాని మీద కూడా ఇంకేదో గుడ్లు వేసి వీళ్ళు కటింగ్ చేసి కటింగ్ చేస్తారు. ఆ కటింగ్ చేసి గుడ్లు ఉంటాయి, ఆ పనికి రాని వేసి. ఆ.
ఆ, కాదు, మళ్ళీ తర్వాత స్ప్రెడ్ అయిపోతుంది.
రోజు చేస్తే అయిపోతుంది, కోసుకొని అయిపోతుంది.
బండి పెట్టి ఆ మీద ఎక్కిపోతుంది సార్, బండి మీద ఎక్కిపోతే అయిపోతుంది సార్.
యాపని ఈ వైర్లు ఉన్నాయి కదా, ఇవి తగిలినా గుబుక్కున రెప్పలు పడతాయి.
ఆ గోడ మీద చేయమని చెప్పండి కదా సార్.
చెప్పారు.
గోడ మీద
బయట సామాన్లా?
ఇదే ఫైరింగ్ ఎయిట్ అయిందా?
మరి ఏం తెలియదు సార్.
లో గోడ మీట ఉందటే.
గొడవ ఈ లోపల ఉంది కానీ బయట నుంచి ఏర్పడింది ఎటు?
ఇక్కడే స్టార్ట్ అయింది.
Power short power power short
power కూడా
power short ఇది ఒకటి మాడిపోయింది.
పవర్ షార్ట్ అయింది. కాదు కూడా మారిపోయినాయి కదా, ఇగో బోర్డులు కూడా మారున్నాయి.
ఏసీ ఎటు వేసారా నానా?
అంకుల్ స్టార్ట్ చేస్తున్నారు పప్పు.
స్టార్ట్ చేస్తున్నా.
అందులో ఎవరు ఉండొద్దు.
బండి ఎక్కిపోయినా అయిపోద్ది. బండి ఎక్కి చేసి చాలు, పక్కకి వెళ్ళి బండి ఎక్కి చాలు.
చెప్పండి, ఎలా జరిగింది ఏంటి?
ఎలా జరిగిందంటే మేము ఆదివారం కాబట్టి ఫ్యాక్టరీలో లేము కూడా. మధ్యాహ్నం టైంలో అక్కడ నుండి ఫోన్ చేశారు ఎవరు తెలియని వాళ్ళు, మీ ఫ్యాక్టరీలో ఫైర్ జరుగుతుందని. వచ్చి చూసి ఫోన్ చేసి ఫైర్ స్టేషన్కి ఫోన్ చేశాము. ఇలా ఫైర్ స్టేషన్ వచ్చి అందులో
ఈ సంవత్సరం పైన లేదు.
తప్పిన ప్రమాదం కదా.
ప్రమాదం తప్పింది. వెంటనే కానీ కోలుకోకపోయింటే ప్రమాదం జరిగింది.
స్టాక్ ఎంత ఉంటుంది సార్ దాంట్లో?
జీడిపప్పు స్టాక్ ఒక ఆరు వందల ఏడు వందల టిన్స్ ఉంటాయి.
ఆహా.
బాక్సులు, టిన్స్, ప్యాకెట్లు ప్యాకెట్స్ అంటే ఆరు వేల ఏడు వేల కేజీలు పప్పు అనమాట.
సరే సార్.
అంటే మీకు మీకు నష్టపోయిన జరిగింది సార్?
మరి అది చూడాలి, తీసి చూస్తే మాకు తెలుస్తుంది.